హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే హరిద్వార్ వచ్చానండి. హరిద్వార్లో మానసాదేవి టెంపుల్ చూద్దామని వచ్చాం. ఇక్కడ చూడండి ఎంత ఫుల్గా ఉన్నారు. ఇంకా టికెట్ తీసుకొని రోప్వే జర్నీ అయితే చేసాము. ఇక్కడ చూడండి, కొండల మధ్యలో రోప్వే అలా వెళ్తుంటే ఎంత బాగుంది చూడండి, ఎంత ఫుల్గా ఉన్నారు టెంపుల్లో అయితే. ఇది లక్ష్మీ టెంపుల్, ఫుల్గా ఉన్నారు. ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మానసాదేవి మానసాదేవి గర్భగుడి అండి. మీరు కూడా చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఎంత ఫుల్గా ఉన్నారండి, చాలా ఇబ్బందిగా ఉంది వీడియో తీయడానికి. ఇక్కడైతే చెట్టు ఉంది కదా, అది ఏదైతే రక్ష కడితే ఆ చెట్టుకి కోరిక నెరవేరుతుందంట. హనుమాన్ టెంపుల్ ఇది. ఇక్కడైతే అమ్మవారు అండి. చాలా బాగుంది అయితే టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా హరిద్వార్ వచ్చినట్టయితే ఈ టెంపుల్ ఖచ్చితంగా చూడండి. మానసాదేవి టెంపుల్ ఇది చాలా బాగుంది. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. నాకైతే రోప్లో అలా వెళ్తుంటే అసలు చాలా బాగా నచ్చింది, చాలా బాగుందండి.